జిల్లా సమీక్ష సమావేశంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం నియోజకవర్గంలోని పలు సమస్యలను లేవనెత్తారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన DRC సమావేశంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా సమీక్ష సమావేశంలో నియోజకవర్గంలోని పలు సమస్యలను ప్రస్తావించారు. మార్కాపురం నియోజకవర్గంలోని పలుకు గ్రామాల్లో ప్రజలకు మరియు పశువుల నీటి కొరతతో అల్లాడుతున్నాయని, తక్షణమే అధికారులు నీటి సరఫరాను తగినంతగా గ్రామాల్లో సరఫరా చేయాలని కోరారు. గతంలో నీటి సరఫరా చేసిన వాటర్ ట్యాంకర్లకు బిల్లులను తక్షణమే చెల్లించాలని కోరారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వేసిన గ్రావెల్ రోడ్లకు మరియు సీసీ రోడ్లకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెవెన్యూ సరస్సుల్లో వచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. వారసత్వంగా సంక్రమించిన భూములకు తగు పరిశీలన చేసి వారసులకు సంక్రమించే విధంగా పట్టాదారు పాస్ బుక్కులను జారీ చేయాలని కోరారు. సూర్య ఘర్ పథకంలో భాగంగా లబ్ధిదారులకు సబ్సిడీ వెంటనే చెల్లించే విధంగా తగు చర్యలు చేపట్టాలని కోరారు. పొదిలి పట్టణానికి సాగర్ నీటి సరఫరాను వారానికి ఇరవై ఎనిమిది గంటల నుండి కనీసం ముప్పై ఆరు గంటల పైన కేటాయించి నీటి సరఫరా చేయాలని కోరారు. వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా ఆర్ఆర్ ప్యాకేజీని ముంపు గ్రామ బాధితులకు అందించాలని కోరారు.
మనకి డ్రింకింగ్ వాటర్ అనేది సరిపోవట్లేదు.
సార్.
యాక్చువల్గా మా దర్శి చెరువు నుంచి మా పొదిలికి దర్శికి రెండింటికి కలిపి అక్కడ ఎక్సెస్ ట్యాంక్ కట్టి ఆ రోజు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.
అవును సార్. Sir sir
కానీ వారానికి ఉన్నటువంటి అవర్స్లో మా పొదిలికి ఈ రోజుకి కూడా ట్వంటీ ఎయిట్ అవర్సే పంపింగ్ చేస్తా ఉన్నారు.
సార్.
దానివల్ల దర్శి కంటే ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి పొదిలి పట్టణానికి ఏమో వాటర్ సఫిషియెంట్ రావట్లేదు. అక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్న విలేజ్ ఆ గ్రామాలకు సరిపోతా ఉంది.
Sir.
కాబట్టి నేను గతంలో కూడా మేడం గారి దృష్టికి తీసుకొని వచ్చాను, మాకు పంపింగ్ అవర్స్ పెంచమని.
Sir.
మాకు పంపింగ్ అవర్స్ అనేది పెంచితే మా పొదిలి టౌన్లో ప్రస్తుతానికి సాగర్ వాటర్కి డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది గతంలో కూడా నేను తీసుకుపోయాను.
సార్.
దాన్ని దయచేసి దాన్ని at least thirty six hours కింద మీరు చేయగలిగితే
Sir.
మాకు కొంత ఊరట వస్తుంది, కొంత వాటర్ సమస్య అనేది తీరుతుంది. అది మీరు ఒకసారి మేడం గారితో మాట్లాడి దాన్ని మాకు సాల్వ్ చేయమ చేయాల్సిందే కోరుతాను. ఇది ఎందుకంటే చాలా బర్నింగ్ ఇష్యూ అవుతా ఉంది.
అట్లా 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 సార్.